ఇలా ఉంటే మరి. హలో, అందరికీ నమస్కారాలు. అయితే నా పేరు పాంగి నాగేశు, మా ఊరి పేరు గుర్రెల తోట, మాది తీగలవలస పంచాయతీ, హుకుంపేట మండలం అండి. అయితే ఈ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, మా ఊర్లో గత రెండు వారాల నుంచి అయితే మా ఊర్లో నీళ్ళ సమస్య ఉంది కనుక, అయితే మేమైతే ఈరోజు కుర్రోళ్ళు, యూత్ కుర్రోళ్ళతో కలిసి నీళ్ళు ఎందుకు రావట్లేదని మేమైతే పైప్ లైన్ చూడడానికి వెళ్ళామండి. అయితే పైప్ లైన్లో చూస్తే అక్కడ పై కుండి దాకా కూడా వాటర్ అయితే నిల్వ ఉండట్లేదు, వాటర్ వెళ్ళిపోతున్నాయి. కా దానికి తక్షణమే యూత్ కుర్రోళ్ళు స్పందించి అందరు కలిసి మేమైతే పైప్ లైన్ చూసుకొని అలా కిందకు వచ్చి దిగొచ్చి ఊరు దాకా వచ్చి మళ్ళీ మేము ట్యాంక్ క్లీన్ చేసామండి. అయితే అది మాకు సేఫ్టీ ట్యాంకు, కా సేఫ్టీ ట్యాంక్ కూడా క్లీన్ చేసాం. ఇప్పుడైతే బాగా శుభ్రంగా ఉంది. అయితే ఇది మెయిన్ ట్యాంక్ అండి ఇదే. అయితే మాకు మెయిన్ ట్యాంక్ అయితే క్లీన్ చేసాము. క్లీన్ చేసిన కారణంగా మాకు ప్రధ మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ట్యాంక్ బాగాలేదండి. అయితే ట్యాంకు లోపల వైపు బాగా అయిపోయి పడిపోయే స్థితిలో కూడా ఉంది. అయితే మాకు తక్షణమే ఆ పంచాయతీ పెద్దలు కానీ గవర్నమెంట్లో గవర్నమెంట్ ఉన్న ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళు తక్షణమే స్పందించి మాకైతే కొత్త ట్యాంకుని ఇప్పించగలరని కోరుతున్నాను. పంచాయతీ నుంచి కానీ, గవర్నమెంట్ నుంచి కానీ, ఐటీడీఏ నుంచి కానీ మాకు తక్షణమే స్పందించి మాకు ట్యాంక్ ఇప్పించగలరని కోరుతూ పెద్దల్ని అయితే నా మాటలు నా
నా పేరు ఎం మహేష్ అండి, గుర్రెలతోట గ్రామం, తీగలవలస పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే ఈరోజు ఏంటంటే మా కుర్రోళ్ళందరూ కలిసి ఈ నీటి సమస్యని నివారిద్దామని కలిసి వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ వాటర్ స్టోర్ చేసే ఆ చిన్న కుండి దగ్గరేమో కింద నుంచి వాటర్ లీక్ అయిపోతున్నాయి. దానివల్ల కూడా అక్కడ నుంచి వాటర్ లీక్ అయిపోతుంది. అలా పైపు నుంచి అలా వెతుక్కుంటూ వస్తే ఆ జాయింట్ దగ్గర మళ్ళీ సెట్ చేసుకున్నాము. అలాగే వచ్చిన తర్వాత ఈ ట్యాంక్ దగ్గర శుభ్రం చేసుకున్నాము. అయితే ఈ ట్యాంకులో ప్రధాన సమస్య ఏంటంటే ఈ సుమారుగా ఈ వాటర్ ట్యాంక్ని కట్టి పదిహేను సంవత్సరాల పైగా అవుతుంది. అయితే ఈ వాటర్ ఎక్స్పైర్ అయిపోయి అందులో వాటర్ స్టోర్ చేసే వాటర్ కూడా అక్కడ నుంచి పగుళ్ళ ద్వారా బయటికి వృధా అయిపోతుంది. అయితే దాని ద్వారా మేము అంటే తీసుకోవడానికి అంటే వాటర్ యూజ్ చేసుకోవడానికి వాటర్ లేక ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. అందుకని మాకు ప్రభుత్వం తక్షణమే అంటే స్పందించి మా పంచాయతీ నిధుల నుంచి కావచ్చు, లేకపోతే రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చే నిధుల నుంచి కావచ్చు, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే నిధుల నుంచి కావచ్చు, లేకపోతే ఐటీడీఏ తరపు నుంచి ఏ నిధుల నుంచి అయినా కావచ్చు, అలాంటివి కేర్ తీసుకొని మా పంచాయతీ నుంచి మాకు ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారని మేము ప్రభుత్వానికి కోరుకుంటున్నాం. ఓకే.
లేదా మా దగ్గర కొంచెం ఇది కొద్దిగా కూడా వాటర్ రావట్లేదు పైప్ నుంచి అయితే.
మేము మా ఊరి సమస్య గురించి చాలాసార్లు చాలామందికి చెప్పాము. అయితే ఎవరైతే మా ఊరు కాదు కదా, మా మాటలను కూడా పట్టించుకోలేదనమాట. చాలా నిరాకరించారు. అసలు నిజమా కాదా అని చూద్దామన్నా కూడా లేదు. చాలామందికి చెప్పాం, సర్పంచులకి కానీ ఎంపీటీసీలు కానీ చెప్పాము. అయినా సరే ఎవరైతే మాకు పట్టించుకోవట్లేదు అనమాట. అందుకే ఈరోజు మేమైతే సోషల్ మీడియాని నమ్ముకున్నాం. ఇలా అయినా మాకు ఇలా అయినా మా సమస్య తీరుతుందనే చిన్న ఆశ అనమాట మాకు. గైస్ చూస్తున్నారు కదా, మాకు నీళ్ళు అనేది ఒక వీధికి కాదు రెండు వీధులకి సమస్య అనమాట. ఒకే పైపు నుంచి రెండు వీధులకి పంచడం అంటే చాలా అంటే చాలా నీళ్ళు తక్కువ వస్తున్నాయి అండ్ చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఏ పక్క ఎత్తే ఎత్తేద్దామన్నా ఆ ఊరికి చాలా తక్కువ వస్తున్నాయి. ఒకవేళ ఇటు పక్క దించామనుకో ఈ ఊరికి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి, అలా అవుతున్నాయి. సమానంగా అయితే నీళ్ళు రావట్లేదు. సార్ ఒకసారి చూడండి మా ట్యాంక్ ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంది కదా, అలా ఉంది మా ట్యాంక్ పరిస్థితి. ఎలక్షన్ టైంలో ఓట్లు అడుక్కోవడం కాదు సార్, గ్రామంలో సమస్యలు ఉంటాయి, గ్రామాల సమస్యలను తీర్చండి ముందు. దయచేసి చెప్తున్నాను సార్, ఈ ట్యాంక్ అయితే ముందు మాకు క్లీన్ రీప్లేస్మెంట్ అయినా చేసి ఇవ్వండి సార్. చాలా అంటే చాలా దరిద్రంగా ఉంది, చాలా గలీజ్గా ఉంది ట్యాంక్ అయితే. ఈ నీళ్ళు తాగుతూ చాలామంది చాలా అనారోగ్య రోగాలకి వెళ్తున్నారు అన్నమాట. చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ ఈ ట్యాంక్లో నీళ్ళు తాగుతూ. కనీసం ఈ ట్యాంక్ అయినా మాకు రీప్లేస్మెంట్ అయినా చేస్తే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం సార్. కనీసం వచ్చేవే ఏటి ఇవ్వరు, కనీసం ఈ ట్యాంక్ అయినా క్లీన్ చేసి ఇవ్వండి సార్ మాకు. రీప్లేస్మెంట్ చేసిస్తే మాకు అదే చాలు సార్. లోపల పక్కే కాదు, ఒకసారి బయట కూడా చూడండి ఎలా ఉందో. చూస్తున్నారు కదా, ఇంత కన్నా కన్నాలు అలా వేసి వదిలేస్తారు అంతే మా ట్యాంక్ని అయితే. ఒకసారి సౌండ్ చూడండి, ఇది దగ్గర నుంచి వినిపిస్తాను ఎలా ఉందో.
ఇలా ఉంటే మరి ఎలాగా ఇది తట్టుకోగలదా? తట్టుకోలేదు. ఇంకో సంవత్సరం అయితే అసలు వర్క్ చేయదు ఇది.
విన్నారు కదా ఎలా ఉందో సౌండ్, ఎప్పుడు కోల్పోదో తెలియని మన ట్యాంక్ అయితే ఇది.